రామ్ గోపాల్ వర్మకు మూడు నెలల జైలు శిక్ష. ఆర్జీవీపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ. వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు అంధేరి మెజిస్ట్రేట్ కోర్టు గట్టి షాక్ ఇచ్చిందనే చెప్పాలి. cheque bounce case లో ఆర్జీవీకి మూడు నెలల జైలు శిక్ష విధించింది. అంతేగాక మూడు నెలల్లో ఫిర్యాదుదారుడికి మూడు లక్షల డెబ్బై రెండు వేల నష్టపరిహారం చెల్లించాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అలా చేయని పక్షంలో మరో మూడు నెలలు సాధారణ జైలు శిక్ష అనుభవించాలని కోర్టు పేర్కొంది. వివరాల్లోకి వెళ్తే రెండు వేల పద్దెనిమిదిలో మహేష్ చంద్ర అనే వ్యక్తి వేసిన ఈ cheque bounce case లో భాగంగా కోర్టు ఈ తీర్పునిచ్చింది. గత ఏడేళ్లుగా కోర్టులో వాదనలు జరుగుతూనే ఉన్నాయని, వర్మ మాత్రం ఏనాడు కోర్టులో హాజరు కాలేదని తెలుస్తోంది. దీంతో ఆగ్రహించిన కోర్టు ఆయనకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసి ఇలా తీర్పునిచ్చింది. ఇదిలా ఉంటే రామ్ గోపాల్ వర్మ ప్రస్తుతం కంబ్యాక్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవలే తన super hit movie Satya re release సందర్భంగా rgv రియలైజ్ అయ్యారు. తాను ఇంత గొప్ప సినిమాల్ని తీశానంటే నమ్మబుద్ధి కావడం లేదన్నారు. తనకు పరిశ్రమ ఇచ్చిన అవకాశాల్ని తాను ఉపయోగించుకోలేదని అన్నారు. మధ్యలో పిచ్చి పిచ్చి సినిమాలన్నీ చేశానని ఆయన పశ్చాత్తాపడ్డారు. ఇకపై తాను మంచి సినిమాలే తీస్తానని వర్మ చెప్పుకొచ్చారు.